నాడంగా గ్రామంలో ఉన్నామండి, సిరుగుప్ప తాలూకా. ఇది వచ్చేసి కర్ణాటక ఏరియా. అయితే రైతు భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX స్ప్రే చేశాడు. స్ప్రే చేసిన తర్వాత ఎనిమిది రోజులకి నన్ను ఏదైతే ఉందో నేను వచ్చేసి ఈ తోటలోకి రావడం జరిగింది. స్ప్రే చేయకముందు ఎలా ఉందనేది కూడా ఆ వీడియో ఉందండి. ఆ వీడియో కూడా ఈ మీకు దీంట్లోనే యాడ్ చేస్తా, దాన్ని చూడండి.
ಇಲ್ಲ
దాని తర్వాత ఏ విధంగా మారింది యాక్చువల్గా అంటే రైతన్నలు వీళ్ళు తోటను తీసేయాలనుకున్నారు.
ನೋಡ, ಇಲ್ಲಿದ್ದವ ಚಿಗುರು ಇಲ್ಲಿದ್ದ
శనగలు వేసుకుంటున్నామన్నా ఇంకేం మందులు వద్దు మాకే అంటే, నేను ఆదోనిలో ఉన్న రోజు షాప్ దగ్గరనే ఆదోనిలో ఉంటే వీళ్ళు రైతన్నలు వెంటనే నాకు నేను అక్కడే ఉండి అన్న నా మీద నమ్మకంతో ఒక్కసారి ఏదైతే ఉందో ఈ ప్రోడక్ట్ వచ్చేసి భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనేది కొత్త ప్రోడక్ట్ వచ్చింది, ధైర్యంగా వాడుకోండి అన్న, మీ తోట రికవరీ ఖచ్చితంగా అవుతుంది అన్నట్ల ఆ ఉద్దేశంతో ఈ మెటా ఏ భూమిత్ర ఆర్గానిక్స్ వాళ్ళది MetaX అనే కాంబినేషన్ని ఇవ్వడం జరిగింది.
ನಿನ್ನ ಅದಕ್ಕೆ ಸಿಜೆಂಟಕ್ಕೆ ಇದಕ್ಕೆ ನೋಡ ಇದಕ್ಕೆ ಒಂದು ಸ್ವಲ್ಪ ಹೊಡೆದು ಬಿಡೋಣ. ಎಲ್ಲೊಂದು ಗಿಡ ತಪ್ಸ್ಕೊಂಡಿದ್ದೆ, ತಪ್ಸ್ಕೊಂಡಿದ್ದಾವೆ. ಎರಡು ಸಾಲ ಹೊಡೆದ್ರು ತಪ್ಸ್ಕೊಂಡವು. ಹಾಂ,
దాంతోపాటు దీంట్లోకి వచ్చేసి ఫాస్మేటు వేయించడం జరిగింది. ఫాస్మేటు ప్లస్ ప్రతిభ వాళ్ళది తేరా కూడా వేయించానండి. అన్నీ కూడా దీంట్లోకి ఏ కాంబినేషన్ వాడుకుంటే అదే మీకు చెప్పడం కూడా జరుగుతుంది. ఓన్లీ భూమిత్ర ఆర్గానిక్స్ అది MetaX అనేది కాదు, దానికి తోడుగా కూడా, ఎందుకంటే ఈ తోట పరిస్థితి ఘోరంగా ఉండేది, తీసివేయాలనుకున్న తోటని మనం మార్చాలంటే ఖచ్చితంగా MetaX కూడా న్యూట్రియన్స్ తోడు కూడా కావాలన్నట్లు ఆలోచనతో ప్రతిభ వాళ్ళది తేరా వేసుకోవడం జరిగింది. అలానే ఎర్రనల్లి ఉధృతి కూడా ఇంత ఘోరంగా ఉన్నప్పుడు దీనికి తోడుగా ఇంకా బాగుండాలంటే ఖచ్చితంగా మంచి ప్రోడక్ట్ ఏదైనా ఎర్రనల్లికి బెస్ట్గా తక్కువ రేట్లో, ఇప్పుడు కొన్ని జంపు కానీ పోలీసు కానీ కొనాలనుకుంటే చాలా రేట్లు పడుతుంది రైతన్నలకి.
ತಪ್ಸ್ಕೊಂಡಿದ್ದೆ ಸೋಣ ಕ್ಲೀನ್ ಇನ್ನೊಂದು ಸಾಲ ಹೊಡೆದ್ರು ಭಾಳ ಚೆನ್ನಾಗಿ ಮಾಡಂಗಿಲ್ಲ ಇದನ್ನ.
అలా కాకుండా తక్కువ రేట్లో ఇథియాన్ టెక్నికల్ ఫాస్మేట్ చాలా తక్కువ పడుతుంది అనే ఉద్దేశంతో ఇథియాన్ ఇప్పించడం జరిగింది ఫాస్మేటు.
ಕೇಳ್ಬಿಡು ಅಣ್ಣ, ನನಗೊಂದು ಯಾವ್ದೊಂದು ಅಣ್ಣ, ಇದನ್ನೇ ಹಾಕೋಣ, ನಮ್ಗೇನು ಇದೇ ಹಾಕ್ಬೇಕು ಅನ್ನಿಸ್ತದೆ ಅಣ್ಣ. ಏಸು ಧೈರ್ಯದಿಂದ ಕೇಳ್ತಾನೆ.
ఇది ఏదైతే ఉందో ఈ తోట ఈ విధంగా మారడానికి కారణం మాత్రం హండ్రెడ్ పర్సెంట్ చెప్తానండి MetaX.
ಈ ಸಾಲು ಕಲ್ತು ಬಿಡೈತೆ
దాంట్లో ఎటువంటి డౌట్ లేదు.
ಪುಡಿ ಹಾಕ್ಬೇಕು.
ಬಿಡ್ಬೇಕ ದೂರದಿಂದ ಒಂಚೂರು ಏರಿಯೇಷನ್ ಅಂದ್ರೆ
ఏదో నేను ఉత్తుత్తి మాటలు చెప్పట్లేదు. రైతన్నలు కూడా వీడియో పెట్టారు నాకు. ఆ వీడియోతో పాటు రైతన్న పెట్టిన షా అది అతని పేరు రైతు పెట్టిన రైతు పేరు వీరభద్ర, నాడంగ గ్రామంలో ఆలం భాష తోటకి ఇప్పించడం జరిగింది వీరభద్రన్న.
ಎರಡು ಬಾಟಿಗೆ ನೋಡಿದ್ರೆ ನಾಲ್ಕು ನೀರು
అయితే ఈ తోట ఈ విధంగా రికవర్ అవడానికి మాత్రం కారణం హండ్రెడ్ పర్సెంట్ MetaX అండి, ఖచ్చితంగా చెప్పగలను. మీకు కూడా అర్థం అవ్వాలంటే ఆ పాత వీడియో కూడా యాడ్ చేస్తాను. హండ్రెడ్ పర్సెంట్ చూసిన తర్వాత మీకే క్లియర్గా అర్థమవుతుందండి. నాకు తెలిసి ఆ మొక్క అక్కడనే ఉంది కాబట్టి మీకు చూపించడానికి కూడా మంచి ఎగ్జాంపుల్గా దొరికింది.
చేయాల, ప్రయోగం చేయాల, నా సక్సెస్ కావాలా.
ఈ విధంగా ఉన్న తోట పక్కనే చిగుర్లు చూడండి ఏ విధంగా వచ్చిందో.
నమ్ముతారు,
మామూలుగా ఈయన్నే ఇప్పుడు యాక్చువల్గా అంటే ఇట్లా ఉండేది వీళ్ళ తోట, పూర్తిగా దెబ్బతిన్న తోట.
దీనిలో ఏం లేదబ్బా రికవర్ చేయగలరనే నమ్మకం వస్తుంది రైతుకు కూడా.
దాని తర్వాత ఇప్పుడు ఇక్కడ నుంచి కూడా చూడండి దాని మొక్కనే తేడా కనిపిస్తుంది. అవునా వీరభద్రన్నగా ఈ మొక్కలు ఎంత నీట్గా అయినాయి.
అవును,
అదే అట్లుంది.
అది చూడు పక్కన చూడు ఎంత ఈయనే గమనించండి అండి. ఇంత ఘోరంగా ఉంటే తోట ఈ తోట ఏదైతే ఉందో ఎలా రికవర్ అవుతుందో చెప్పండి. ఎటువంటి మందులు కొట్టారు, ఎన్ని రకాలు కొట్టింటారన్న మందులు మీరు?
దండికి కొట్టినాము.
దండి కొట్టమ్మా
దండికి కొట్టినారా?
ఆ కొడితే కూడా అది రికవరీ అయ్యలేదు అప్పుడు.
మొత్తానికైతే ఇప్పుడు అయిందిగా MetaX ఇంకా.
అయింది అన్న.
చాలు నాకు బాగా అయింది.
Okay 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 thank you అన్న.